హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Mannahs Kitchen. బాగున్నారా అండి మీరందరూ? నేను బాగున్నానండి. నా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా పేరు పేరున అందరికీ thank you అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు నా వంటలన్నీ మీ దానికి వస్తాయి కదండి. మంచి వంటలతో మీ మీ ముందుకు వస్తూనే ఉన్నాను. మీకు ఏమైనా కావాలంటే నాకు కామెంట్స్ చేయండి. ఈరోజు కూడా ఒక మంచి వంటతో వచ్చినానండి, ఒక మంచి టిప్పు వంటతో వచ్చిన నేను. ఏందనంటే మనము ఉదయము మటన్ అయినా కీమనైనా ఏదన్నా వండుకుంటాం కదండి. అయితే మా ఇంట్లో ఏం చేస్తారంటే వండిన పొద్దున్న వండింది సాయంకాలంకి డిఫరెంట్గా ఉండాలంటారు, ఏదో ఒకటి చేయాలి దాన్ని అనేసి ఇప్పుడు మా ఇంట్లో నేను అట్లా చేస్తాను. మీ దానిక తీసుకొని వచ్చిన ఈ రెసిపీ బాగుంటుంది అనేసి. అయితే నేను ఈరోజు ఉదయము కీమా కర్రీ వండినానండి. అయితే ఈవినింగ్ వరకు మళ్ళీ ఇంకేదన్నా డిఫరెంట్గా ఉండాలని అడుగుతారు పిల్లలు. అట్లా అనేసి నేను ఏం చేస్తాను అంటే ఇప్పుడు కీమా పాలకూర చేస్తానండి. ఉదయకాలం మిగిలిన కీమా కర్రీతోని ఇప్పుడు నేను పాలకూర కీమా చేసి చూపిస్తాను. ఈజీ, ఎంత బాగుంటుంది అంటే టేస్టీ సూపర్ ఉంటుంది. మా ఇంట్లో రెగ్యులర్గా అట్లా చేస్తాను కాబట్టి మీ దానికి తీసుకురావాలి ఈ రెసిపీ అనేసి నేను తీసుకొచ్చినా అండి. ఎట్లా చేయాలో చూద్దాం రండి. చూడండి, ఇప్పుడు మనకి నేను పాలకూర మంచి ఒక ఒక పెద్దవి ఒక మూడు నాలుగు కట్టలు తీసుకొని మంచి క్లీన్ చేసుకున్నానండి. దీన్ని క్లీన్ చేసుకొని వడబుట్టలు వేసుకున్నాను మంచిగా. దానికి కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఎందుకంటే ఈ పాలకూర మందమే ఇవి వేసుకోవాలి మనము. ఒక చిన్న కట్ట మెంతం కూర, టేస్ట్ బాగుంటుంది మనకి, సూపర్గా ఉంటుంది. నేను ఇదిగోండి మార్నింగ్ చేసిన కీమా కర్రీ ఇది. ఇప్పుడు దీన్ని డిఫరెంట్గా మళ్ళీ మనము ఆకుకూర వేసి చేసుకోవడం చాలా బాగుంటుంది. రండి ఎట్లా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనము నూనె ఓన్లీ పాలకూర మందమే వేసుకోవాలి, ఎందుకంటే కీమా కర్రీకి మనకు నూనె ఉన్నది కాబట్టి. ఇప్పుడు ఈ కర్రీ మందమే మనము ఆయిల్ నేను టూ పా టూ వేసినానండి చెంచాలు, చాలు మనకి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం అందులో మన కీమాలో కూడా ఆయిల్ ఉంటుంది కదా, కర్రీ కదా అది, అందు గురించి అనేసి దీంట్లో మనం ఇప్పుడు ఏం చేసుకుందామంటే ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఈ ఉల్లిగడ్డలు కొంచెం వేగాల మనకి. దీంట్లోనే పచ్చిమిర్చి, ఇవి రెండు కొంచెం మనకు మగ్గాలి. చాలా మంచిగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. చపాతీకి అయితే సూపర్గా ఉంటుంది ఇది. ఎందుకంటే మనము మార్నింగ్ అయితే ఎట్లాగో మనం కర్రీ వండుతాం కదా, మటన్ ఉన్నా చేయొచ్చు, చి కీమా ఉన్నా చేయొచ్చు అండి ఈ ఈ ఈ ఆకుకూరలతోని. ఎందుకంటే మనము ఈవినింగ్ ఎట్లాగో మనం నైట్లో మనం డిన్నర్లో చపాతీ పుల్కా ఇట్లా తీసుకుంటాం కదండి, దానికి జొన్న రొట్టెకైనా సూపర్గా ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. నేనైతే మా ఇంట్లో రెగ్యులర్ ఇట్లనే చేస్తాను నేను. ఇంకా కొత్తగా మళ్ళీ ఇంకొక కొత్త కర్రీ లెక్క అయిపోతుందండి. అట్లా ఒకటే పొద్దున్న వండింది నా నైట్లో తిన్నంటే ఇంకా మా ఇంట్లో కొంచెము అట్లా చేస్తారు. అందు గురించి అనేసి నేను ఇట్లా డిఫరెంట్గా కొద్దిగా ఆకుకూర వేసి చేస్తానండి, బాగుంటుంది మనకి.
మనం మెంతం కూర వేసినాం కదా, ఇప్పుడు కొద్దిగా అంత పసుపు వేసుకుందాము. దాంట్లోనే కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఎందుకంటే పాలకూర మందం ఎక్కువ అవసరం లేదు, టేస్ట్ కొంచెం మనకి ఇంకా కొంచెం డబల్ అవుతుంది అన్నట్టు. అట్లా చూడండి, అంతే. ఇదంతా కొద్దిగా మగ్గాలి మనకి. మగ్గంగానే మనము ఆకుకూర వేద్దాం అట్లా, అంతే. కొద్దిగా మగ్గిద్దాం. కొంచెం మనకి వేగాలండి, వేగితే అయిపోతుంది పాలకూర వేసుకోవడం. ఎప్పుడు ఈ కర్రీ మీరు మీరు నిజంగా ఒకసారి ట్రై చేయండి, నిజంగా బాగుంటుందండి ఇది. మనకి డిన్నర్లో మీకు తెలుసు కదా, మనము పూల్కన్నా అన్నా చపాతీ అన్నా, పెద్దవాళ్ళైతే జొన్న రొట్టెలు తీసుకుంటారు కదా. ఈ ఆకుకూర కొద్దిగా ఇంకా ఎక్కువ వేసుకొని చేసుకున్నా కానీ ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి, ట్రై చేసి ఎట్లా వచ్చిందన్న కామెంట్ చేయండి. మీరు అనుకోదండి ఏంది మేము మిగిలిన కూరతో చేస్తుందని. మనం ఇంట్లో ఇప్పుడు వండిన కర్రీస్ అయితే వేస్ట్ చేసుకోలేం కదండి. మార్నింగ్ ఎట్లాగో మనము ఏ కర్రీ అయినా పోనీ నైట్ చేసుకున్నా కానీ, ఈరోజు నైట్ మనము కీమానైనా మటన్ అయినా మనం చేసుకుంటే మార్నింగ్ కొద్దిగా మిగిలినా కానీ ఈ రకంగా చేసుకున్నా కానీ మనకి సూపర్గా ఉంటుందండి నిజంగా. చే చూడండి, ట్రై చేయండి ఒకసారి. అట్లాగే ఊరికే ఒకటే లెక్క తినాలంటే కూడా కొంచెం బోర్ వస్తుంది ఇంట్లో వాళ్ళకైనా మనకైనా. ఈ చలికాలంలో వేడివేడిగా మంచిగా ఉంటుంది, ఇట్లా ట్రై చేయండి. ఇప్పుడు మనము పాలకూర వేద్దాం. ఇప్పుడు ఇగో చూడండి, మంచిగా మనకి పచ్చిమిర్చి, మెంతం కూర, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అన్నీ మంచిగా మగ్గిపోయినాయి మనకి. ఈ టైంలో మనము మంచిగా పాలకూర వేసుకుందాము. అంతే, పాలకూర మంచిగా ఉడికిపోవాలి మనకి నూనెలోనే. అంతే. ఎంత ఆకుకూర వేసినా ఒక చిన్న గిన్నెడు అయిపోతుంది అంతే. మీకు తెలుసు కదండి, మనం ఎంత ఎంత వేసుకున్నా కానీ అది కొద్దిగా అయిపోతుంది అంత మగ్గే వరకు. ఇట్లా వేసుకోవాలి అంతే. సాల్ట్ మట్టుకు మనకి పాలకూరకి పట్టదు కదండి సాల్ట్, అసలు ఇదే సాల్ట్ సాల్ట్ ఉంటుంది కదా మనకు ఈ ఆకుకూర. మీరు మాత్రము నేనైతే ఇప్పుడు ఎక్కడ సాల్ట్ వేయలేదు, మీరు చూసిండ్రు కదా. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఇది కీమాతోని వేసినాక లాస్ట్లో కొద్దిగా చెక్ చేసుకుందాం, మనకు సాల్ట్ పడుతుందా పట్టదా. పడితే కొద్దిగా అంతా లాస్ట్లో యాడ్ చేసుకుందాం మనం. ఇప్పుడైతే నేను ఎక్కడ వేయట్లేదండి సాల్ట్, అందుకని మళ్ళీ ఎక్కువ ఎక్కువ అయిపోతుంది ఆకుకూరకి సాల్ట్. చూసి మీరు చేసుకోండి. మనకి కొంచెం ఇది మగ్గాల, మగ్గినాక చూపిస్తాం. మనకి నైంటీ పర్సెంట్ మొత్తము పాలకూర ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఇట్లా గ్రీన్ గ్రీన్ ఉన్నప్పుడే మంచిగా ఉండ ఉంటుందండి, మరీ మగ్గించుకోవద్దు. ఇప్పుడు ఈ టైంలో ఇక చూడండి నేను కీమేసేస్తున్నాను.
మంచిగా రెండు మిక్సీ చేసుకోవాలి. మీరు చేసినాక నాకు అంటారు ఎంత బాగుందండి నిజంగా కర్రీ అని, అంత బాగుంటుంది నిజంగా. ఊరికే చెప్పడం కాదు, మీరు కూడా చేసి చూడండి, మీకే అర్థమవుతుందండి కర్రీ. Super curry. పాలకూర మెంతం కూర కీమా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇది చపాతీకి, పూరికి, రోటీకి, జొన్న రొట్టెలకి, రైస్కి అద్భుతంగా ఉంటుంది. చూడండి, మనము ఎక్కడ వాటర్ వేయలేదు. నేను పచ్చిమిర్చి వేసినాను పాలకూర మందము, ఫస్ట్ ఉన్న కారము మసాలాలు అన్నీ. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా నేను టేస్ట్ చెక్ చేసుకుంటానండి. చెప్పిన కదండి, మస్తు కారము ఉప్పు సరిపోయినాయి అన్నీ మనకి, ఏం రాదు ఇందులో, ఏం పట్టదు అసలు. సూపర్ అంటే సూపర్గా అయింది కర్రీ. ఒక రెండు నిమిషాలు కొంచెం మగ్గిస్తే మనకి కర్రీ రెడీ అయిపోయిందండి, అంతే. చూద్దామండి మనము. ఇంకో చూడండి, మనకి మంచిగా కర్రీ అయిపోయింది. ఈ మాత్రం కొంచెం జ్యూసీ జ్యూసీ ఉంటేనే బాగుంటుంది మనకి, మరి ఈ దగ్గరకు ఉంటే కూడా బాగుండదు తినడానికి. ఇట్లా గ్రీన్ గ్రీన్ ఉండాలండి పాలకూర, అప్పుడైతేనే మనకు మంచి విటమిన్స్ అన్నీ ఎక్కడ పోకుండా ఉంటుంది. కొద్దిగంత కొత్తిమీర, మళ్ళీ డిష్ అవుట్, అంతే. చూసిరండి, మన కీమా పాలకూర మెంతం కూర అన్నీ వేసిన కర్రీ రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూసుకోండి మీరే, కలర్ఫుల్ కర్రీ. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసిన అండి నేను, అంతే. చూడండి, పాలకూర కీమా రెడీ అయిపోయింది మనకి. మార్నింగ్ వండిన కీమాతోని నైట్ మంచి డిన్నర్లోకి సూపర్ అండ్ సూపర్ టేస్టీ కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇట్లా చేసుకోండి, ఒకసారి చేసి ట్రై చేయండి, మళ్ళీ నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. టేస్టీ సూపర్గా ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో నేను ఏం చెప్పలేను, కొద్దిగా టేస్ట్ చేస్తాను నేను కూడా. నాకు కూడా కొంచెం తినాలనిపిస్తుందండి. వేడి వేడిగా ఉందండి, ఓయ్ సూపర్ ఉందండి, ఏం చెప్పాలా, ఎంత బాగుంది తెలుసా అండి, నిజంగా చాలా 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 టేస్ట్గా ఉంది. అంతే అండి, ఇంకేం చెప్పలేను నేను, నిజంగా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. అంతే అండి, బాయ్ అండి, బాయ్.